హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ సునీత వెంకట్ క్రియేషన్స్ అందరికీ నమస్కారం అండి మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ అయితే పెట్టుకోబోతున్నారు ఇక ఆయన ఈ మీటింగ్లో మనకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించినటువంటి కీలక ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లు కూడా మనకు కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తున్నారా లేదా అనే విషయాన్ని కూడా ఆయన ఇక్కడ తెలియజేస్తున్నారు అలాగే ప్రతీ నెల కూడా ఏదైతే మనకు స్పౌస్ ఫెన్షన్కు అవకాశం ఉండేది అంటే ఎవరికైనా సరే భర్తకు ఫెంక్షన్ వస్తూ ఉండి ఆ భర్త గనుక చనిపోతే ఆ భర్త ఫెంక్షన్ను భార్యకు బదిలీ చేయడానికి ప్రతీ నెల కూడా అవకాశం ఉంటుంది ఇక ఈ పెన్షన్ కూడా ప్రస్తుతానికి నిలుపుదల చేశారు ఎందుకు ఈ పెన్షన్ అనేది స్పోస్ పెన్షన్ అనేది ఇవ్వట్లేదు మంజూరు చేయట్లేదు ఇక మార్చిలో ఈ స్పో పెన్షన్ అనేది రాదన్నమాట అది రాష్ట్రం అంతా కాదు కొన్ని మనకు మొత్తానికి ఆరు జిల్లాల్లో అయితే మనకు ఈ సీఎం ఈఎంసి మోడల్ కండక్ట్ ఆఫ్ కోడ్ అన్నమాట అంటే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అయితే ఉంది టీచర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మనకు ఆరు జిల్లాల్లో ఈ పెన్షన్లు పంపిణీ అయితే ఉండదు స్పోర్ట్స్ పెన్షన్లు పంపిణీ అలాగే మనకు కొత్త పెన్షన్లకు కూడా అప్లికేషన్ విడుదల చేసినా కూడా ఈ ఆరు జిల్లాల్లో మనకు అప్లై చేసుకోవడానికి వీలుండదు ఈ నేపథ్యంలో మనకు అంటే ఈ ఎన్నికలు ముగిసిన తర్వాత ఎన్నికలు ఇరవై ఆరుతో ముగుస్తాయి ఈ నెల ఇరవై ఆరుతో అప్పటి వరకు కూడా మనకు వేచి ఉండాల్సిందే కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది మొత్తానికి ఏపీ పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఏం చెప్పబోతోంది సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పబోతున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తాను మరి కాసేపట్లో జరగబో జరిగేటువంటి మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం నిర్ణయం తీసుకుంటారు అనే సమాచారం అంతా కూడా మనం తెలుసుకుందాం తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు మీరు వెంటనే లైక్ చేయాలి వీడియో కిందనే ఉంది లైక్ బటన్ తప్పకుండా మీరు లైక్ చేసి చేయండి మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది తప్పకుండా లైక్ చేయండి అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది బాణం గుర్తు మాదిరి ఉంటుంది దానిపైన నొక్కితే మీకు వాట్సాప్ ఫేస్బుక్ వస్తుంది ఈ వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో ఫేస్బుక్ గ్రూపుల్లో ఇన్స్టాగ్రామ్లో కూడా మన వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు మిగిలిన వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేయండి అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించేటువంటి ప్రతి సమాచారాన్ని మీరు ఈ సంక్షేమ పథకాల ద్వారా ఎప్పుడు లబ్ధి పొందవచ్చు ఏ తేదీన ఏ పథకం అమలవుతుంది ఎలా అప్లై చేసుకోవాలి ఏ ఏ పత్రాలు ఉండాలి అనే వివరాలతో కూడినటువంటి వీడియోలు మన ఛానల్లో వస్తూనే ఉంటాయి కాబట్టి తప్పకుండా మీరు ఇలాంటి సమాచారం అంతా కూడా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక వివరాల్లోకి వెళితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉండబోతోంది ఇక ఈ క్యాబినెట్ మీటింగ్లో కొన్ని అంశాలపైన మనకు మీటింగ్ అయితే రివ్యూ అయితే చేయడం జరుగుతుంది అంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మొన్ననే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన పెన్షన్లపైన పైన మిగిలినటువంటి కొన్ని పథకాలపైన ఆయన రివ్యూ చేశారు అధికారులతో ఇక పెన్షన్ల టైమింగ్ కూడా మార్చారు అంటే గనుక గతంలో మనకు ఐదున్నరకే పెన్షన్ పంపిణీ చేయాలని ప్రారంభించాల్సిన ప్రారంభించండి అని చెప్పినటువంటి నేపథ్యంలో ఈ పెన్షన్ టైమింగ్ని కూడా ఏడు గంటలకు మార్చడం జరిగింది ఇక ఈ విధంగా మనకు రివ్యూ చేసినటువంటి ఆయన తాజాగా మనకు ఈ పెన్షన్లకు సంబంధించి కీలక ప్ర ప్రజ్ఞ విడుదల చేశారు అంటే ఏదైతే మనకు ప్రతి నెల కూడా స్పోర్ట్స్ పెన్షన్లను మంజూరు చేస్తుందో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్పోర్ట్స్ పెన్షన్లు అంటే ప్రతీ నెల కూడా ఎవరికైతే సరే వారి భర్తకు పెన్షన్లు వస్తూ ఉండి వారి భర్తకు గనుక చనిపోతే ఆ చనిపోయినటువంటి భర్త పెన్షన్ను భార్యకు బదిలీ చేస్తారు ఏ నెల పెన్షన్ ఆ నెలలో బదిలీ చేస్తారంటే ఈ ఫిబ్రవరి నెలలో ఎవరైనా చనిపోతే మీ పెన్షన్లు అన్నీ కూడా ఎంటర్ చేసి మీకు మార్చిలో పెన్షన్ అయితే ఇస్తారన్నమాట ఈ విధంగా మనకు పెన్షన్ల పం పంపిణీని చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు కీలక ప్రకటన అయితే చేసింది ఇక ఈ స్పోస్ పెన్షన్లను కూడా నిలిపివేసిందనమాట అంటే ఆప్షన్ అయితే ఇవ్వలేదు ఎందుకు ఇవ్వలేదు అంటే మనకు ఎంసీసీ మోడల్ కండక్ట్ ఆఫ్ కోడ్ అంటే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అయితే అమలులో ఉందన్నమాట ముఖ్యంగా ఆరు జిల్లాల్లో ఈ ఎన్నికల కోడ్ అయితే అమలులో ఉంది ఈ ఉభయ గోదావరి జిల్లాలు అంటే తూర్పు గోదావరి మరియు పశ్చిమ గోదావరి కృష్ణా గుంటూరు అలాగే విజయనగరం శ్రీకాకుళం ఈ జిల్లాలలో మనకు ఈ మోడల్ కండక్ట్ ఆఫ్ కోడ్ ఉండడం వల్ల ఎన్నికల ఎమ్మెల్సీ టీ టీచర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఉండడం వల్ల ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎవరైనా సరే వారి భర్త పెన్షన్ వస్తువు ఆయన కనుక చనిపోయి ఉంటే ఆ ఫంక్షన్ మీకు బదిలీ చేయడానికి వీలు కాదన్నమాట ఇక ఫంక్షన్ అయితే అక్కడ డిసేబుల్ అయిపోయింది కాబట్టి ఎన్నికల కోడ్ అనేది అంటే ఈ ఎన్నికలు ముగుస్తాయి ఇరవై ఆరవ తారీఖులో అప్పుడైతే మీరు అప్లై చేసుకోవచ్చు అన్నమాట అంటే మీకు అప్పుడు అధికారులే మీకు ఆప్షన్ అనేది ఇచ్చి మీకు వచ్చే నెల నుంచి మార్చ్ నుంచి పెన్షన్ వచ్చేందుకు వారు చేయడం అయితే జరుగుతుంది ఈ స్పోస్ సంబంధించి ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో ఏమైనా మనకు ప్రకటనలు చేస్తారా లేకపోతే ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయా కాబట్టి ప్రకటన అనేది చేయకుండా ఎన్నికలు ముగిసిన తర్వాత ప్రకటన ఉంటుందా అనేది కూడా మనం వేచి చూడాల్సి చూడాలి ఇప్పటికే దాదాపు పదమూడు నెలల నుంచి కూడా లబ్ధిదారులంతా కూడా ఈ కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు ఇంతకీ కొత్త పెన్షన్ల పంపిణీ ఉందా లేదా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పలేదు వచ్చిన వెంటనే పెన్షన్లు పెంచాలి ఇది చాలా మంచి విషయం కానీ ఇక్కడ కొత్త పెన్షన్లు మంజూరు ఇస్తే కూడా బాగుంటుందని చాలామంది పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వితంతు మహిళలు కానీ వికలాంగులు కానీ వీళ్ళంతా కూడా కోరుకున్నటువంటి నేపథ్యంలో మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేస్తారా లేకపోతే ఈ ఎన్నికల అయిపోయిన తర్వాత ప్రకటన చేస్తారా అనేది కూడా మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది ఇక దీంతో పాటుగా మనకు ఎన్నికల తనిఖీ ప్రక్రియ అనేది మళ్ళీ కూడా కొనసాగుతుందని కూడా ఇక్కడ అధికారులు అయితే తెలియజేస్తున్నారు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఉన్నారో అంటే వికలాంగులు ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో ఆరు వేల రూపాయల పెన్షన్పై పదివేల పెన్షన్లు పదహైదు వేల పెన్షన్లు ఈ పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో వారి పెన్షన్లన్నీ కూడా మళ్ళీ తనిఖీ చేస్తారు ఏ నెలలో ఆ నెల పెన్షన్లన్నీ కూడా తనిఖీ చేసి వారికి నోటీసులు అయితే పంపిస్తారు ఆ నోటీసులు తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ జిల్లా ఆసుపత్రికి వెళ్ళి అక్కడ మీరు మళ్ళీ కూడా వైద్య పరీక్షలు చేయించుకొని మీకు మళ్ళీ కూడా సదరం సర్టిఫికేట్ కొత్తది అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట దానికి దాని ప్రకారం మిమ్మల్ని తనిఖీ చేస్తారు అంటే మీకు వికలాంగత్వం ఉందా లేదా ఉంటే ఎంత పర్సంటేజ్ ఇవ్వాలి అనేవన్నీ కూడా తనిఖీ చేస్తారు చాలా చాలా మంది డబ్బులు ఇచ్చి ఎక్కువ పర్సంటేజ్ వే వేయించుకున్నారని కూడా ఆరోపణలు ఉన్నాయి అలాగే కొంతమంది మనకు వికలాంగత్వం లేకపోయినా కూడా దొంగ సదరం సర్టిఫికెట్ తీసుకుని ఈ సదరం సర్టిఫికెట్ ద్వారా ప్రభుత్వాన్ని మోసం చేస్తూ పెన్షన్ పొందుతున్నారని కూడా ఆరోపణలు వచ్చాయి కాబట్టి ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం అయితే సిద్ధమైంది ఈ తనిఖీలు చేసి మళ్ళీ కూడా ఎవరైనా అనర్హులు పెన్షన్ పొందుతూ ఉంటే ఆ అనర్హులంతా కూడా తొలగించేస్తారు తొలగించేసి మనకు కొత్త వారికి అవకాశం కల్పిస్తారనమాట మొత్తానికి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా దాదాపు నాలుగు జిరాక్సులు అనేవి రెడీగా పెట్టుకోండి రేషన్ కార్డు ఉండాలి ఆధార్ కార్డు విద్యార్థులైతే బ్యాంక్ అకౌంట్ ఉండాలి మిగిలినటువంటి వారైతే మనకు కరెంటు బిల్ అనేది సిద్ధంగా పెట్టుకోండి ఈ నలుగురు నాలుగు రకాల కూడా ప్రూఫ్స్ మీకు చాలా ఇంపార్టెంట్ ఇవి ఉంటేనే మీకు పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి వీలవుతుంది కాబట్టి మరి కాసేపట్లో జరిగేటువంటి మీటింగ్లో అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ప్రతీ నెల కూడా రెండు కేబినెట్ మీటింగులు ఉంటాయి మొదటి వారము చివరి వారము ఈ రెండు కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయాలు తీసుకుని ఎప్పటికప్పుడు మనకు పథకాలను ఆమోదిస్తూ ఉంటారన్నమాట అదేవిధంగా మనకు ఈ రేపు అంటే ఈరోజు మనకు మొదటి మొదటి సోమవారం కాబట్టి కాబట్టి ఈ మొదటి వారం ఈరోజు మరి కాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటారేమో చూద్దాం ఇదే అప్డేట్ వీడియోను లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్